ఇక పోయిందిరా బాబు అని సంతోషపడి ఒక నాలుగు రోజుల కాంచి కొద్దిగా కళ్ళు అమ్ముకుంటాను. మళ్ళా మొన్న సాయంత్రం జర వాన వచ్చింది, మామూలుగా గీయనిచ్చింది ఇటు అటు. మళ్ళీ నిన్న మధ్యాహ్నం ఒంటి గంట ఒకటిన్నర దాకా పడ్డది, ఫుల్ మబ్బు. గీయాలన్నా వద్దా అన్న ఆలోచనతో ఆఖరికి తాళ్ళకి వచ్చే ముందర ఐదున్నరకు వచ్చి ఒక ఈది గీసిపోయినా. ఎందుకంటే పొద్దున్న బుంగగాడికి పెట్టిన దానికి కొత్త మట్టి వేసి గీద్దామని. ఆ ఒక్కదానికి తాటికాయలు వేసి మంచిగా గీసిన, అది కళ్ళు ఓకే ఉంటుంది ఇప్పుడు. అది కాకుండా ఇక గీ అనేది ఉన్నాయి రెండు మూడు, వాటికి లొట్లు కడిగి పెట్టాలి ఇప్పుడు మనం, లేదా ఆ లొట్లు అక్కర్రావు మనకు. వాటి కోసం ఒక పెద్ద బాటిల్ అయితే వాటర్ తీసుకొచ్చిన, రెండు బుంగల్ని కడిగేటి, దీంతో రెండు బుంగలు మంచిగా కడుక్కుందాం. తువ్వంతా బురద బురద ఉంటుంది, కాలు పెడితే జారుతుంది ఎడికాడికి. బండి అసలే ఫుల్ స్కిట్ అవుతుంది బండి, అందుకే బండి చాలా దూరంలో పెట్టి నడుచుకుంటూ పోవాలి. ఈ ఆ గెట్ట అవతల ఉంటాయి ఈదులు మనకి. ఇది మన తువ్వ, ఫస్ట్ జారకుండా పోవాలి ముందుగా. ఈదులు గీసిన కంటే ఎక్కువ ఈ తొవ్వెంబడి పోవడం రావడమే బాగా కష్టం ఉంది మనకు. ఈ చెట్ల కాడికి వచ్చినాం. ఇది మన డెన్ను, మొత్తం పుట్టలు, పాములు, అడవి పందులు తోడు రోజు. ఇగో ఇట్లా తోడు మంచిగా ఏమైనా ఏర్లు ఉంటుంది తింటాయి. పెద్ద పాము పుట్ట తువ్వలో ఉంటుంది, దీని పక్కన చెప్పాలి మనం. ఎంత అడవి పందులు తిరిగేదే. ఇగో మన చెట్టు దగ్గరికి వచ్చేసినాం. ఈ బొంగలు అయితే మొన్ననే కొత్తగా వేసిన, వేసి ఒక మూడు వంతులు కూడా అయితే లేదు, రెండు వంతులు కలవసిన మళ్ళీ వర్షం పడతాను. నిన్న పడ్డ కొద్ది వర్షానికి ఇల్లు ఒక నాలుగు చుక్కలు నీళ్ళు పడ్డాయి. ఓన్లీ క ఇది కడగడం కోసం ఇక్కడ దాకా వచ్చినాం మనం. మంచు టైమే కాబట్టి పచ్చిగానే ఉన్నాయి, ఎండిపోలే కాబట్టి మనం ఈజీగా కడుక్కోవచ్చు. ఒక్కసారి రొట్లే నీళ్ళు చల్లినాక ఇట్లా అనుకుంటే మంచిగా అంత. ఇంకా ఈత పీసు అందుకొని ఈత పీసు గట్టిగా రాకి మంచిగా నీళ్ళు పోసి రెండుసార్లు కడుక్కున్నాం అనుకో, సూపర్ క్లీన్ అవుతాయి. ఎండకు పెట్టి పోవాలి ఇక. మంచిగా పీసు పెట్టి లోపల చుట్టూ గట్టిగా రాసి మూతి కాడ ఇట్లా మంచిగా కడుక్కోవాలి. బందాస్తు రాయాలి. పొద్దున పూట కాబట్టి మంచిగా మెత్తగా ఉంటుంది, అట్టిగా క్లీన్ అవుతుంది. ఈ వర్షం పడితే తట్టుకునే పాకరొత్తులు. Okay done. ఓహో, అసలైన ఇప్పుడు ఇవి ఇవి లేకపోతే మన పూట గడవదు. ఈ డబుల్ వాటర్ వేస్ట్ కాకుండా ఉండాలంటే ఇట్లా పెట్టాలి. ఇది ఒక బాటిల్ వాటర్ తేవాలి ఏంది? ఓకే, దీని వరకు. ఓకే, సక్సెస్ఫుల్ అయినాయి. పెద్ద bottle two point five litre bottle తోటి ఆరామ్గా ఫ్రెష్ అయినాయి. సూపర్ సక్సెస్ అయిపోయింది. ఇంక నీళ్ళు కూడా ఉన్నాయి, దీన్ని మళ్ళీ ఒక్కసారి కూడా కడుగుదాం. ఇంకా దీన్ని కూడా మళ్ళీ కడుగుదాం. ఓకే, ఇక మనశ్శాంతి ఉన్నాయి ఇప్పుడు. నీళ్ళు సరిపోవాలనుకున్నా, సరిపోతే మళ్ళీ బండి కాడికి పోవాలి, ఇంకో బాటిల్ తెచ్చుకోవాలి. ఓకే, మొత్తానికైతే లొట్లను సూపర్ కడుక్కున్నా, నీళ్ళు లేకుండా పారబోసి మళ్ళీ ఎండకు పెట్టిపోదాం. మొత్తానికైతే ఎట్లున్న లొట్లు మళ్ళీ అట్లా పెట్టేసినాం, మంచిగా శుభ్రంగా కడిగి మడ్డి ఏం లేకుండా చేసి చూద్దాం. ఇక మధ్యాహ్నం వచ్చినాక తాటికల్లు వేసి గీస్తే మళ్ళీ రేపు అదుర్స్ కళ్ళు. ఈ జంగిల్లోకి రావాలంటే కళ్ళు గిరాకీ బా భయపడు కాకుండా ఇంకా మా గౌడ్స్ కూడా నీకు ఇంట్లో కొద్దాం నీకు దండం అంటారు ఇక్కడ రావడానికి. అయితే నాకైతే చెట్లు ఎక్కుడు, ఆ లొట్లు కడుగుడు, కళ్ళు గీసుడు పెద్ద ఇబ్బంది అనిపించింది. కానీ వర్షం పడితే తువ్వంబడి చెట్టు కాడికి రావడానికి పోవడానికి బండి రారాదు, మనిషి నడుచుకుంటూ పోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇదే పెద్ద బాధ అనిపిస్తుంది నాకు.
నిన్నైతే ఒక ఇది గీసినాం మనం, భయపడకుండా కళ్ళు ఉడతా అని ఆశతోనైతే గీయలే, ప్రయత్నం చేసిన అంతే. మనం చేసిన ప్రయత్నం అయితే ఫలించింది. మంచిగా సక్సెస్ఫుల్గా ఒక నాలుగు లీటర్ల దాకా కళ్ళు అయితే పడ్డది తెల్లగా. కొంచెం నిన్న పొద్దున కడిగి పెట్టిపోయినాం దీన్ని, మడ్డేద్దామని మడ్డేసినాం, గీసినాం, సక్సెస్. ఈ దీనికోసమే మనం ఇంత కష్టపడేది. మనం చేసే అంత కష్టానికి ఫలితం ఇదే. దీనికోసమే మనం ఇంత కష్టపడేది.